వైకాపా ప్రభుత్వం చేసిన రివర్స్ టెండరింగ్తో పోలవరం ప్రాజెక్టుకు తీవ్ర నష్టం వాటిల్లిందని భాజపా అధికార ప్రతినిధి లంకా దినకర్ అన్నారు. సీఎం చంద్రబాబు పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేయడం వల్ల వాస్తవాలు బహిర్గతం అయ్యాయని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయని, కానీ జగన్ పాలనలో పది శాతం పనులు కూడా పూర్తి కాలేదన్నారు.
చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి వాస్తవాల్ని బహిర్గతం చేయటానికి శ్వేతపత్రం విడుదల చేయటం జరిగింది. దానిలో అనేక అంశాలని వారు ఉటంకించడం జరిగింది. లక్షలాది ఎకరాలకి ఇరిగేషన్, కోట్లాది మంది ప్రజల గొంతు తడిపేటటువంటి త్రాగునీటి అవసరాలు, తొమ్మిది వందల అరవై మెగావాట్ల హైడ్రో పవర్ జనరేషన్ ప్రయోజనాలతో కూడినటువంటి వరప్రదాయని పోలవరం. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చారు. వైకాపా ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అనేటటువంటి మంత్రం కారణంగా ప్రాజెక్టు పూర్తి చేయడంలో తీవ్రమైన ఆలస్యం అవటమే కాదు, చాలా నష్టం కూడా జరిగింది. క్వాలిటీ కూడా దెబ్బతింటము, డయాఫ్రమ్ వాల్ దగ్గర నుంచి, కాఫర్ డ్యామ్ దగ్గర నుంచి, స్పిల్వే దగ్గర నుంచి అన్నీ కూడా సకాలంలో పూర్తి చేయకపోవటం వల్ల అవన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. దానికి అదనపు వ్యయం దాదాపు మూడు వేల కోట్లు పైగా అవుతుందనేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కేంద్ర జలమంత్రిత్వ శాఖ దగ్గర నుంచి వచ్చినటువంటి హెచ్చరికలు కానీ, మాలాంటి వారు ఆ రోజు వ్యక్తపరిచినటువంటి ఆందోళన కానీ ఏ విధంగా కూడా పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిది ముందు డెబ్బై శాతం పైగా పనులు పూర్తయితే ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో కనీసం పది శాతం పనులు కూడా పూర్తి చేయలేనటువంటి దుస్థితి వైకాపా ప్రభుత్వాన్ని. మరొక నాలుగు సంవత్సరాలు యుద్ధ ప్రాతిపదిక మీద పనిచేస్తే కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కానటువంటి పరిస్థితి.